ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ దుర్గాదేవాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సమ్మక్కాయ నమః. ఓం శ్రీ సారలమ్మాయ నమః. ప్రజలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసం వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళ జాతక యోగం, మరి ఇలా జాతక యోగంలో స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఇలా యోగ నక్షత్రం ఎలా ఉంది, వీళ్ళు ఏ పని చేస్తే ఏ పని కాకోకుండా లేటు కావటం, ఒకటనుకుంటే ఇంకోటి కావటం, కళ్యాణం కాకోకుండా కొంచెం లేటు కావటం, చదువు పరంగా కూడా కొంత ఇబ్బందులు కొన్ని రావటం, మనశ్శాంతి లేకోకుండా మానసికమైన కొన్ని ఇబ్బందులతో ఎదురు కావటం, ఇలాగా ఇలా జాతక యోగంలో చూసుకుంటే చాలా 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 వరకు చాలా ఇబ్బందులు పడుతూ ఈ వృషభ రాశి వాళ్ళు కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని గురించి గొడ్డు చాకరీ చేసినట్టు చేస్తుంటారు. ఎంత కష్టపడ్డా కూడా చడము తీరికుండదు, దమ్మెడ ఆదాయం ఉండదు. మరి వీళ్ళకన్నా చిన్న చిన్న వాళ్ళు, వీళ్ళకన్నా వెనకొచ్చిన వాళ్ళు, ఒక ఐదారు సంవత్సరాలు రెండు మూడు సంవత్సరాల్లో వచ్చిన వాళ్ళు కూడా వీళ్ళకన్నా పదింతలు సంపాదించి ఒక పెద్ద స్థాయిలో నిలబడిపోయి పెద్ద పెద్ద ఇల్లు కట్టుకొని కారులు కొనుక్కొని హ్యాపీగా బతుకుతున్నారు. మరి వీళ్ళ జాతక యోగంలో ఎందుకు ఇలా జరుగుతుంది అని చాలా మందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి ఇలా జాతకములో ఉండాల్సింది గ్రహఫలం. గ్రహఫలంలో ఉండాల్సింది గురుబలం తగ్గిన దాని వల్ల ఇలాగ జరుగుతుంటాయి. ఆ గురువు బలం తగ్గిన దాని వల్ల ముఖ్యంగా రవి బలం వల్ల వీళ్ళకి చాలా డేంజర్గా ఉంటుంది. రవి బలం చాలా బాగుండాలి. రవి బలంలో చూసుకుంటేనే వీళ్ళకి కొంత ఫిఫ్టీ ఫిఫ్టీ శాతం కనబడుతుంది. మరి ఇలా జాతక యోగం నక్షత్రంలో చూసుకుంటే మనసు మంచిది, యథార్థంగా మాట్లాడతారు, చేసే కార్యక్రమాలు అభివృద్ధిగా ఉంటాయి వీళ్ళకి. మరి ఈ మాసంలో వీళ్ళకి పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద దేవస్థానాలు, కొంచెం విదేశాల ప్రయాణాలు, ఫారెన్ వెళ్ళాల్సింది, అక్కడ కొంచెం బిజినెస్ పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ పెద్ద పెద్ద కార్యక్రమాలని పూర్తి చేయాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి పై అధికారులతో కొన్ని ఇబ్బందులు, తర్వాత కుటుంబంలో కొన్ని కష్టాలు ఇబ్బందులు పడుకుంటూ పోరాడుకుంటూ వస్తుంటారు. మరి ప్రేమ సమస్యలో చూసుకుంటే ఎంత ప్రేమించినా కూడా ఆ ప్రేమ వీళ్ళకి విఫలమైపోతుంటది. ప్రేమించిన ప్రేమ వాళ్ళు తప్పుగా అర్థం చేసుకొని ఫస్ట్లో ఒక రకంగా ఉండి మధ్యలో ఏరియా వాళ్ళ మాటలు విని వాళ్ళు వేరే విధంగా వెళ్ళిపోతుంటారు. మీరు అనుకుంటారు అసలు ఎందువల్ల జరుగుతుంది, నా మీద ఎందుకు ఇలా జరిగింది, మరి నా మీద ప్రేమ అభిమానం అనేది ఎందుకు పోయింది అని మీరు బాధపడుతుంటారు. కాబట్టి మీకు సంబంధించిన వాళ్ళే కొన్ని విషయాలు వాళ్ళకి చెప్పి మీ సంసారాన్ని, మీ ప్రేమని భంగం చేసి మీకు మనశ్శాంతి లేకోకుండా మిమ్మల్ని అదో గతి పాలు చేసి మనశ్శాంతి లేకోకుండా చేయాలని కూడా చాలా వరకు చూస్తున్నారు. మరి మీ జాతక యోగంలో అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం అనేది రాబోతుంది. విద్యారంగంలో కొంత జాగ్రత్త పడండి, ప్రేమ సమస్యల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. ఎదుటివాడితో మీరు మాట్లాడేటప్పుడు, ఎదుటివాడికి మీరు డబ్బులు ఇవ్వాలనుకున్నప్పుడు కానీ కొన్ని జాగ్రత్తలు కొన్ని చూసుకొని మీరు ఆచితూచి అడిగేయండి. ఏం పర్వాలేదులే అనుకోండి, మీరు గుడ్డు చూపుతో ఇచ్చారనుకోండి, మళ్ళా వచ్చేది చాలా వరకు కష్టంగా ఉంటుంది. ఇచ్చేటప్పుడు సంతోషంగా నవ్వుకుంటూ తీసుకుంటాడు. మళ్ళా మనం మనం తీసుకునేటప్పుడు ఏదో ఒక సమస్య పెట్టి మనం ఏదో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నట్టుగా, వాళ్ళని ఏదో బాధ పెట్టినట్టుగా, వాళ్ళని ఏదో డబ్బులు లేకోకుండా మనం పోయి గుంజుకునేట్టుగా అలాంటి సంఘటనలు వాళ్ళకి మనకు సంబంధించిన దగ్గర దాపు వాళ్ళు, స్నేహితులు, మిత్రులు, బంధువులు, మన పక్కన ఉండవలసిన వాళ్ళకు కూడా వాళ్ళకి చెప్పి ఈ విధంగా నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అని ఆయన చెప్పుకోవటం, వాళ్ళు వచ్చి మిమ్మల్ని అడగటం, మిమ్మల్ని అడిగిన తర్వాత అరే రామా మేము అలా అడగలేదు కదా, మేము అడిగినా ఇచ్చిన టయానికే కదా మేము మేము ఇచ్చాము, ఒక సంవత్సరం టైం డబ్బులు ఇచ్చాము, ఒక సంవత్సరం టైం పెట్టాము, ఆ సంవత్సరంలో ఏమని అడిగాం కానీ ఆయన ఎక్కువగా ఇబ్బంది పెట్టింది ఏం లేదు కదా అన్నట్టుగా మీరు వాళ్ళకి చెప్పి వాళ్ళు మిమ్మల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకొని ఆందోళన పడిపోయి ఎన్నో ఎన్నో పనులు, ఎన్నో ఎన్నో కార్యక్రమాలు కూడా ఈ దగ్గరకు వచ్చిన కార్యక్రమాలు కూడా దూరం అయిపోయి మీకు మనశ్శాంతి లేకోకుండా కొంత ఎంతో విధంగా మీరు కొంచెం బాధపడుతూ ఉన్నారు. మీకు ఈ అక్టోబర్ ఏడో తారీఖు నుంచి నూతన పనులు, నూతన కార్యక్రమాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు మీకు రాబోతున్నాయి. అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం అనేది మీకు ఒకటి రాబోతుంది. అది పురుషుడి నుంచి స్త్రీకి, స్త్రీ నుంచి పురుషుడికి ఒక అదృష్ట యోగం అనేది రాబోతుంది. కలిసి వచ్చే యోగం ఉంటే నడిచి వచ్చే బిడ్డ పుడతాడంటారు. అలాగా ఒక స్త్రీ నుంచి కానీ పురుషుడి నుంచి కానీ కలిసి వచ్చే యోగం అనేది కొంచెం రాబోతుంది. వాళ్ళు చేసే ఉద్యోగ ఉద్యోగాల్లో కానీ, వాళ్ళు చేసే ప్రైవేట్ రంగంలో కానీ, వాళ్ళు చేసే రియల్ ఎస్టేట్లో కానీ, వాళ్ళు చేసే బిజినెస్లో కానీ మార్పులు కొన్ని రాబోతున్నాయి.
మరి యథావిధిగా కొన్ని కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా తొందరపాటు లేకోకుండా ఆచితూచి అడిగేయండి. మీరు చేయాల్సిన పూజా బలం శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజా బలం చేయండి. ఏడు వారాల పాటు మీరు వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మీరు దర్శనం తొమ్మిది ప్రదర్శనలు చేసి ఆయనకి నైవేద్యం చేసి పెట్టి మీ చేతుకుంటా కొంతమంది వృద్ధులకి అన్నదానం కానీ వస్త్రదానం కానీ చేసినట్టుగైతే మీకు అన్ని విధానాలుగా జయప్రదం అనేది కలుగుతుంది. కాబట్టి మరి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి ఫోన్ చేసి మీ పేరు ఎలా ఉంది, మీ పేరుని చెప్తే మీ పేరుని బట్టి మీ మీద ఏముంది, మీ ఇంట్లో ఏముంది, మీరు చేసే పిల్లల మీద ఏముంది, మరి మీరు చేసే ఆఫీసులో ఏం జరుగుతుంది, పిల్లలు చదివే చదువులు ఎలాగుంది అనేది చూసి జాతక చక్ర గణితం వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా ఒక కారణం అనేది ఉంటుంది. ఆ అది నిప్పులు పొగ, నిప్పు లేనిది పొగరాదు. ఆ విధంగా ఆ నిప్పు ఎక్కడుందా అనేది మనం తెలుసుకొని దాన్ని చల్లార్పితేనే ఆ సమస్య అనేది మనకు తీరిపోతుంది. కాబట్టి మీరు ఎన్నో సమస్యలతో సతమతం అవుతున్నారా? తప్పకుండా మమ్మల్ని డైరెక్ట్గా కలవటం కానీ, లేదా ఈ నెంబర్కి వాట్సాప్ ద్వారాగా మమ్మల్ని కలుస్తాం కానీ, వీడియో కాల్ ద్వారాగా మమ్మల్ని కలుస్తాం కానీ, ఈ విధంగా మీరు చేసినట్టుగైతే ఆ భగవంతుడు దయ వల్ల అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి మీకు వనకూడేట్టుగా మేము చూసి చెప్పగలుగుతాము. ఏ సమస్యకైనా కూడా ఒక కారణం అనేది ఉంటుంది. ఆ కారణం మీకు తెలియని కారణాలు ఎన్నో ఉంటాయి. మనకు తెలిసినవి కొన్ని ఉంటాయి, మనకు తెలియని ఎన్నో ఉంటాయి. కాబట్టి తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః.